ఆత్మకు సంబంధించిన మాటలు. ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో, ఎక్కడికి వెళ్ళాలో, అసలు ఈ ఆత్మ వెళ్ళిపోతే ఏమవుతుందో, ఈ ఆత్మ వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో చెప్పే మాటలు ఇవి. ప్రియమైన గ్రామస్తులారా, మనమందరము ముందే చెప్పాం కదా, మనమందరం ఆ దేవునికి పిల్లలం. ఆ దేవుడున్న లోకం పరలోకం అయితే, ఆ పరలోకం నుండి భూమి మీదకి కొద్ది కాలం బ్రతకడానికి వచ్చిన వాళ్ళం మనమంతా. పరదేశులము, యాత్రికులము, కొద్ది రోజులు మాత్రమే ఉండవలసిన వారము, కొద్ది రోజులు దేవుని కోసం బ్రతకవలసిన వారము, ఆ దేవుడున్న లోకానికి మరలా తిరిగి వెళ్ళవలసిన వారము. కానీ మనిషి మర్చిపోయాడు. ఇదే నిజమని నమ్ముతున్నాడు. ఇది నా ఇల్లు, నా వాళ్ళు, నా ఆస్తి, నా పిల్లలు, ఇవే నా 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 అనుకుని ఈ బంధాలలో చిక్కిపోయాడే తప్ప, నేను ఈ బంధాలన్నీ ఒకరోజు విడిచిపెట్టాలి, వెళ్ళిపోవాలి, ఈ ధనము ధాన్యము ఏది కూడా నా వెంట రాదు అనే ఆలోచన పూర్తిగా మర్చిపోయాడు. అలా మర్చిపోయిన మిమ్మల్ని అందరినీ మరొక్కసారి జ్ఞాపకం చేయడానికి వచ్చాం. మనమంతా ఒకరోజు చనిపోయి ఆ దేవుడున్న లోకానికి వెళ్ళాలి. మరి ఎలా వెళ్ళాలి? ఎవరి ద్వారా వెళ్ళాలి? హైదరాబాద్ వెళ్ళాలంటే హైదరాబాద్ తెలిసిన వ్యక్తి పట్టుకోవాలి. చెన్నైకి వెళ్ళాలంటే చెన్నైకి వెళ్ళే తెలిసిన వ్యక్తే పట్టుకోవాలి. మరి దేవుడున్న లోకం స్వర్గం అంటున్నాం, పరలోకం అంటున్నాం. మరి ఆ లోకానికి వెళ్ళాలంటే ఎవరిని పట్టుకుంటే వెళ్ళగలం? ఈ ఆత్మలు అక్కడికి వెళ్తేనే బాగుంటాయి. లేదంటే దేవుణ్ణి నమ్మక, దేవుణ్ణి తెలుసుకోక, ఇదే నిజమని నమ్మి చచ్చిపోతే లోపలున్న ఆత్మకు దేవుడు విధించే శిక్ష ఏంటంటే నరకం. ఆ నరకం ఎలా ఉంటదని బైబిల్లో ఉందంటే, నరకం అట అది అగ్ని అంట, అది ఆరదు, అగ్ని ఆరదు, ఆత్మ చావదు, ఆత్మ చావదు.
పురుగు చావదు.
మన లోపల ఉన్న ఆత్మను చూసారే, చావు లేదని దీనికి. ముందు దేవుడిని దగ్గర అక్కడి నుంచి ప్రారంభమైంది, మన దేహంలో కొద్ది రోజులు ఉంటుంది, తర్వాత మరలా వెళ్తే దేవుడిని లోకానికి వెళ్ళిపోవాలి, లేదా దేవుడి మాటలు ఇదిగో ఈ చెప్పే ఈ మాటలు వినకుండా సస్తే నరకానికి వెళ్ళిపోవాలి. ఆ నరకానికి వెళ్ళిపోయాం అనుకోండి, చూడండి ఎండేస్తుంది కదా, ఈ ఎండకే మనం భరించలేకపోతున్నాం, ఈ సూర్యుడు ఆ వేడికే మనం తట్టుకోలేకపోతున్నాం. ఇలాంటి సూర్య గోళాలు కొన్ని కోట్లు కలిపితే ఎంత భయంకరంగా వేడి ఉంటుందో అలాంటి నరకానికి ఈ ఆత్మలు వెళ్ళిపోతాయి. అందుకే మీకు ఈ మాటలు చెబుతున్నాం. ఇదే జీవితం కాదమ్మా, చచ్చిపోయిన తర్వాత అసలైన జీవితం ఉంది. ఆ జీవించేది ఆత్మ, ఆత్మ వెళ్ళాలి. ఈ మాటలు నమ్మకుండా ఈ ఆత్మ గనక నరకానికి వెళ్ళిపోతే ఆ భయంకరమైన అగ్నిగుండానికి మన ఆత్మలు చేరిపోతాయి. అలాంటి అగ్నిగుండానికి మీ ఆత్మలు చేరిపోకుండా ఉండాలి అంటే భూమి మీద బ్రతుకున్నప్పుడే మనకి మార్గాన్ని చూపించిన, మన పాపాల కోసం ప్రాయచిత్తం కోసం సిలువలో మరణించిన ఆ యేసుక్రీస్తుని ఎవరైతే భూమి మీద బ్రతుకున్నప్పుడే నమ్మి అంగీకరించి నమ్మకంగా బ్రతికి చనిపోతారో అటువంటి వారికి మాత్రమే నిత్య జీవం ఉంది. అటువంటి వారికి మాత్రమే పరలోకాన్ని దేవుడిస్తాడు. అటువంటి వారికి మాత్రమే ఆ స్వర్గాన్ని దేవుడిస్తాడు. లేదు, నా ఇష్టము, నా కష్టము, నా జీవితము అని మీరు బ్రతికి చస్తే దేవుడు మీకు విధించే శిక్ష ఏంటంటే నిత్య నరకం.